Good morning daddies, good morning. మన కిబోలో ఉన్న వాళ్ళందరూ క్యూ లైఫ్లోకి రావాలని లేదు. నేను మరొకసారి ఎందుకు చెప్తున్నానో పూర్తిగా వినండి. మీకు నచ్చిన వాళ్ళు రండి, నచ్చని వాళ్ళు అస్సలు రావద్దు. మీరు ఏ ఏ పనులు చేసుకుంటున్నారో ఆ పనుల్ని చక్కగా చేసుకోండి. మీరు ఏ కంపెనీలు పని చేయొచ్చు, ఇంకో దగ్గర చేయొచ్చు, ఇంకో దగ్గర చేయొచ్చు. ఎక్కడ చేసినా చక్కగా ఆయా కంపెనీల్లో చేసుకోండి. లేదు ఏ కంపెనీ చేయలేదు, మీరు ఏం చేస్తున్నారో ఆ పనులు చేసుకోండి. కానీ బీసీటీ కాయిన్ అనేది నేను మీకు ఇప్పుడు మీ అకౌంట్లోకి వేస్తాను, దాన్ని ఇప్పుడు మీ వ్యాలెట్లోకి పంపించేస్తాను. అంటే ఇప్పుడు వ్యాలెట్లోకి మీరు తీసుకెళ్ళిపోవచ్చు దాన్ని. అయితే మీ వ్యాలెట్లోకి మీరు తీసుకుపోయిన తర్వాత మీరు ఆ కాయిన్ని యూటిలిటీలోను అమ్ముకోవడమే. అది ఎలా అమ్ముకోవాలి, ఏ విధంగా చేయాలి, ఎవరిని అడిగితే తెలుస్తుంది అనేటువంటి విషయాల్ని నేను వివరంగా తెలియజేస్తాను. వాళ్ళతోటి మీరు మాట్లాడి లేదా కంపెనీ ఇచ్చిన ప్రొవిజన్లోనే మీరు వెళ్ళి మీ కాయిన్స్ని అందులో మీరు యూటిలిటీలో పెట్టుకుంటే మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి. కాబట్టి క్యూ లైఫ్లోకి రావాలి అని ఎక్కడ ఎవరైనా సరే క్యూ లైఫ్లోకి వస్తేనే కాయిన్ యూటిలిటీకి తీసుకోబడుతుంది, లేకపోతే అది తీసుకోవడానికి అవ్వదు. కాబట్టి మీరు కూడా క్యూ లైఫ్లోకి రండి అని కొంతమంది అన్నారు అనేది నా వరకు చేరింది. అది తప్పు. అలా ఎవరన్నా మీరు దాని వైపు ఆలోచించొద్దు. రావాల్సిన అవసరం 0.0.0.0% కూడా లేదు. మీరు రాకుండానే మీ కాయిన్ యూటిలిటీలో మీరు పెట్టుకోవచ్చు. దానికోసం మళ్ళీ 115 రూపాయలు సాఫ్ట్వేర్ సర్వీసులు కొనుక్కోవాలి, అది లైఫ్లో ఒకసారి అని మీరు చెప్తున్నారు, ఎవరెవరో వచ్చి మిమ్మల్ని అడుగుతున్నారు అంటే దాన్ని మీరు పట్టించుకోవద్దు. అలాంటి వాళ్ళని సార్ నాకు తెలుసు, నేను ఎలాగ అమ్ముకోవాలో నాకు తెలుసు, కంపెనీ చెప్తుంది, నేను క్యూ లైఫ్లోకి రాను అని మీరు చెప్పేయచ్చు. అంతేగాని qlifeలోకి వస్తేనే మీ కాయిన్ అమ్ముతారు, లేకపోతే అమ్ముకోలేరు అని ఎవరన్నా దాన్ని పట్టించుకోవద్దు. ఇది మాత్రం నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. దీన్ని అర్థం చేసుకొని మీ వాళ్ళందరికీ కూడా చెప్పండి. qlife అనేది BCT కాయిన్ని యూటిలిటీలో తీసుకెళ్లేటువంటి ఒక ప్లాట్ఫామ్. దానితో మీకు సంబంధం లేదు. మీరు హ్యాపీగా మీ కాయిన్ని ఆ ప్లాట్ఫామ్ తాలూకా ఎంట్రీ ఎలాగనేది నేను చెప్పేస్తాను, దాంట్లో మీరు చేసుకోండి. ఇక్కడ kibho వాళ్ళు ఎవరైనా సరే ప్రత్యేకించి నేను ఎవరిని ఆహ్వానించడం లేదు. అలాగే ప్రత్యేకించి చేసిన వాళ్ళు ఎవరైనా చేసుకుంటే నేను వద్దని చెప్పాను. కానీ మన కమ్యూనిటీలో ఉన్న వాళ్ళే మరి అప్పుడు మనం చేసినప్పుడు మనం కావాలి, ఇప్పుడు మనం అవసరం లేదు, బయట కమ్యూనిటీ నుంచి తీసుకొస్తున్నారు అని ఆలోచిస్తున్నందుకు అది కరెక్ట్ కాదు అని చెప్తున్నాను. అంటే కరెక్ట్ కాదంటే అది చెప్పడం కరెక్ట్ కాదు అని చెప్పిన దాని గురించి అనట్లేదు. ఇక్కడ మీరు ఇందులోకి రావద్దు అని నేను అనడం కాదు, మీకు నచ్చితే రండి, దానికి ఎవరిని బాధ్యులు చేయకండి. పలానా వ్యక్తి చెప్పినందువల్ల దీంట్లోకి వచ్చాను, పలానా కారణం మీద నేను qlifeలోకి వచ్చాను, లేకపోతే అందులోకి వచ్చి ఉండేవాడిని కాదు అని ఎప్పుడైనా భవిష్యత్తులో అనకుండా మీరు ఉండాలి. మీకు మనస్ఫూర్తిగా నచ్చింది అంటే రండి. అది కూడా డబ్బులు వచ్చే దాంట్లోనూ మనల్ని వద్దంటున్నారు అని అనుకుంటే మీరు రండి, లేకపోతే మీరు అస్సలు రావద్దు. మీ కాయిన్ యూటిలిటీని మీరు చేసుకోండి. అలాగే qlifeలో రకరకాల ప్రాజెక్టులు పెట్టాను. ఆ ప్రాజెక్టులు మీకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. ఇప్పుడు దేశంలో ప్రపంచంలో ఏదైనా ఒక ప్లాన్ వచ్చిందంటే ఆ ప్లాను అందరికీ నచ్చేది. కొంతమందికి బాగా నచ్చుద్ది, కొంతమందికి అస్సలు నచ్చదు, కొంతమందికి పర్వాలేదు అనుకుని వెళ్తారు. అంతేగాని మొత్తం 140 కోట్ల మంది వెళ్ళి ఏ ప్లాన్లోనూ కూడా, ఏ కాన్సెప్ట్లో కూడా, ఏ బిజినెస్ కూడా ఎంట్రీ ఉండదు. నచ్చితే వెళ్తారు, లేకపోతే వెళ్ళరు. ఒకటికి ఎంతో బాగా నచ్చింది, ఒకటికి అస్సలు నచ్చదు. కాబట్టి ఇప్పుడు నేను చేసే qlifeలో కూడా నా ఫస్ట్ ఆప్షన్, మీకు ఫస్ట్ నేను చెప్పే ఆప్షన్ రావద్దు, అస్సలు రావద్దు. సెకండ్ ఆప్షన్, నచ్చితే మీరు రండి, అది పూర్తి తెలుసుకుని, నచ్చకపోతే అస్సలు రావద్దు. థర్డ్ ఆప్షన్, ఇందులో ఉన్న ప్రొడక్ట్లు కానీ ప్రాజెక్టులతో కానీ మీకు సంబంధం లేదు, మీ యూటిలిటీ వెళ్తుంది అంతే. ఇక్కడ దీని గురించి మీకు ఒక ప్రోడక్ట్ నచ్చలేదు, ఇందులోనూ ఒక షాంపూ నచ్చలేదు మన హోమ్ మార్ట్లో పెట్టింది, లేకపోతే సబ్బు నచ్చలేదు, వదిలేయండి. దాని గురించి మనం ఎటువంటి వాదన వద్దు. లేకపోతే ఒక బండి నచ్చలేదు, ఈ బండి నాకు నచ్చలేదు, దీని మైలేజ్ నచ్చలేదు, వదిలేయండి దాన్ని. లేకపోతే నేను ఫ్యూచర్ బిల్డింగ్ లేఅవుట్స్ అని వేస్తున్నాను, అది కూడా మిగతా రెండు ప్రాజెక్టుల మాదిరిగానే దేశం మొత్తం వేస్తున్నాను. అంటే ఒకేసారి ఇదేం కదా, అంచెలంచెలుగా అంచెలంచెలుగా తీసుకుని వెళ్తాను. పొద్దున్న ఆల్రెడీ మాట్లాడాను. అది దాని గురించి కొంతమంది కొన్ని డౌట్స్ వేస్తున్నారు, అది ఎలాగవుతుంది, ఇలాగవుతుందా, అలాగవుతుందా అని. దాని క్లారిఫికేషను నేను 12 తారీఖు లేదా 13 తారీఖు మీకు ఇస్తాను. నేను చెప్పిన వాటిని మీకు నచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి. అడిగి అది బాగుంది అని అంటే మీకు నచ్చితే కొనుక్కోండి, నచ్చలేదు వాళ్ళు ఎవరో మీకు ఎవరైతే అడిగారో వాళ్ళు వద్దన్నారు, ఆగిపోండి. ఎందుకంటే నేను జరుగుతున్నటువంటి విధానాన్ని ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉన్న ఒక పాత పద్ధతిని కొత్త విధానాలతో ముందు తీసుకొచ్చాను. ఇది నేను తెచ్చిందేమి కొత్తది కాదు, పాతదే, కొత్తది అస్సలు కాదు. ఇప్పుడు మనం రకరకాలుగా ఇవి చేస్తుంటాం, రాగి అదే రాగి మాల్ట్ అంటుంటాం. కానీ ఇది పాతకాలంలో మన తాతలు మనము తీసుకున్నటువంటి అంబలి, దాన్నే మనం రాగి మాల్ట్ అని ఎక్కువ డబ్బులు కొంటుంటాం. అలాగే రైస్ సూప్ ఏదైనా హోటల్లోకి వెళ్తే దానికి 100, 150, 200 అలా ఆ హోటల్ని బట్టి రేట్ వేసి మనకి ఇస్తాడు. అదేంటి చిక్కటి గంజి. మనం ఇది వరకు తాగిన గంజి అన్నం, చల్ది అన్నం అని చెప్తాం కదా, అవే కొంచెం దాన్ని రూపురేఖలను మార్చి దాన్ని ఇస్తారు. కాబట్టి మనం ఇప్పుడు అలాంటిదే ఇది కూడా పాత పద్ధతి ఇప్పుడు నడుస్తుంది. ఆ నడిచిన పద్ధతినే నేను దీంట్లో తీసుకొచ్చాను.
అది ఎవరికి నచ్చిందో వాళ్ళు పూర్తిగా తెలుసుకోండి. లేకపోతే నేను రేపు 12 వదిలేస్తే 13 నెలగా మీకు దీని మీద ఒక క్లారిఫికేషన్కి ఒక ఆడియో లేదా ఒక వీడియో పెడతాను, దాన్ని చూడండి. నచ్చితే చేయండి, తీసుకోండి, లేదంటే వద్దు. ఎందుకు అంటే మన కాయిన్స్ యూటిలిటీలో వెళ్ళిపోవడమే మనకు కావాలి, ఇది కిబోలో ఉన్న వాళ్ళకి. తర్వాత క్యూ లైఫ్లో జరిగే విషయాలు దాన్ని మీరు పట్టించుకోవద్దు. చేస్తున్న వాళ్ళు పట్టించుకోండి, చేయని వాళ్ళు వదిలేయండి దాన్ని. ఎందుకంటే ఈ ప్రపంచంలో మనకి నచ్చనివి చాలా ఉన్నాయి. ఈ ప్రపంచంలో మనకు నచ్చనివి చాలా ఉన్నాయి. నేను మన తాలూకుది మార్చి 31 తర్వాత మన kibho కాయిన్స్ సేల్ చేయడం ఆపేసిన తర్వాత కూపన్స్ నేను 2 ఏళ్ళు పైన అయిపోయింది. ఈ 2 ఏళ్లలో చాలా కంపెనీలు వచ్చాయి, ఎన్నో కంపెనీలు వచ్చాయి. వాళ్ళు పెద్ద బిజినెస్, కోట్ల కోట్ల రూపాయల బిజినెస్ కూడా చేశారు. కానీ అందులో చాలా వరకు ఇప్పుడు లేవు. ఉన్ని సంతోషం ఉన్నాయి, అట్లు మనం ఆహ్వానించుదాం. ఇలా ఎన్నో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనం ఆ వచ్చే వాటిని పోయే వాటి మీద మనం ఆలోచించి దాని గురించి మన టైం వేస్ట్ చేసుకోవద్దు, అవసరం లేదు. నువ్వు చేస్తున్నావు అనుకోండి, దాని గురించి మాట్లాడుకుని జాగ్రత్తలు తీసుకొని చేయండి. లేదు లివిట్, వదిలేయండి దాన్ని. అంతకు మించి మనకు అవసరం లేదు. ఎవరెవరో ఏదో చేస్తుంటారు, దానికి రావాలని ఏం రూల్ లేదు. కాబట్టి దీన్ని జాగ్రత్తగా గమనించండి. మనకు చెప్పేవాడు ఎవడైనా తప్పు చెప్పేవారు ఎవరైనా సరే, మంచి చెప్పేవారు ఎవరైనా సరే, వాళ్ళ కోణంలో అది కరెక్ట్. వాళ్ళు ఏది చెప్తుంది, మంచి అయితే మంచి చెప్తున్నడికి అది కరెక్ట్, చెడు చెప్తున్నడికి అది కూడా కరెక్టే. దాన్ని మనం అందరికీ ఆపాదించకూడదు. ఇప్పుడు ఒక మనిషికి ఇన్కమ్ వస్తుంది, వేరే వేరే కాన్సెప్ట్లోను ప్లాన్స్లోను మంచి ఆదాయం వస్తుంది అనుకో, వాళ్ళు మనదాన్ని కానీ మరొక దాన్ని ఆ ఫలానా కాన్సెప్ట్ మంచిది కాదు అని చెప్తారు. అది వారి అభిప్రాయం, దాన్ని కాదనకూడదు. వాళ్ళ డబ్బులు వస్తున్నాయి అందులో, ఇది వాళ్ళకి నచ్చలేదు కాబట్టి ఇది నచ్చలేదు అని చెప్తారు. అంతేగాని దాన్ని రుద్దకండి ఎవరి మీద. అంటే నా అడ్వైజ్ మాత్రమే, నేను రుద్దొద్దు అని చెప్పడానికి నేనే ఉన్నాను. మీకు నచ్చి చేసుకోవచ్చు, నచ్చక చేయకపోవచ్చు. కాబట్టి నేను చేసే ప్రాజెక్ట్స్ అన్నింటినీ కూడా ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి 1440 కోట్ల కాయిన్స్కి యూటిలిటీ తీసుకురావాలనేటువంటి సంకల్పంతో ఇదంతా చేస్తున్నాను. మీ కాయిన్స్ మీరు అమ్ముకోండి, ఇంకేమీ చేయొద్దు. ఒక్కరు కూడా తప్పుగా తీసుకోవద్దు, అనిగా భావించవద్దు. ఒక్కరు కూడా, ఒక్కరంటే ఒక్కరు కూడా రావద్దు. నేను బయట నుంచి ఈ కస్టమర్ యూజర్ బేస్ ఏది ఉందో అది నేను తీసుకురాగలుగుతాను, నేను తీసుకుంటాను. తీసుకొని మన తాలూకు కాయిన్స్ అన్నీ అందులో యూటిలిటీలో పెట్టుకోగలను. ఒక్కరు కూడా అవసరం లేదు. అవసరం లేదంటే తప్పుగా తీసుకోకండి. ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే, ఒకప్పుడు నేను ఏదైనా చెప్తే వెంటనే చేసేవారు. అప్పుడు నా మీద చాలా అపారమైన నమ్మకం ఉంది. ఆ తర్వాత ఆ నమ్మకం పోయింది. అప్పుడు ఏం చేశారు, ఏది పెట్టినా 50 రూపాయలు పెట్టాను అనుకోండి, కోటి మంది ఇంటూ 50 రూపాయలు 50 కోట్లు తీసుకుంటాడు అని చెప్పేవారు. 10 రూపాయలు పెట్టాను అనుకోండి, 10 కోట్లు తీసుకుంటారు అని చెప్పేవారు. రావద్దని చెప్పాను. ఎవరో ఒకరు బిజినెస్ చేస్తున్నప్పుడు కాకి లెక్కలో నిజం లెక్కలో వేసుకుని ఇంత వచ్చేస్తుంది అని ఆలోచించడం తప్పేమి కాదు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. ఇప్పుడు నేను మళ్ళా రావద్దు అందరూను నేను చేసుకుంటాను అని చెప్పాను. ఇప్పుడు ఆ కమ్యూనిటీని వదిలేసి కొత్త వాళ్ళు తెచ్చుకుంటున్నారు అనే అభిప్రాయం మీలో ఉండొచ్చు, కొంతమందిలో ఉన్నది కూడా. వారికి కూడా నేను సవినయంగా చెప్తున్నాను, మీకు నచ్చితేనే రండి, నచ్చకపోతే రావద్దు. మీరు ఏం చేస్తున్నా చేసుకోండి, దాని గురించి నేను తప్పుగా మాట్లాడలేదు. నేను మొన్న కోరినట్టుగా ఒక సాంప్రదాయమైనటువంటి ఆరోగ్యమైనటువంటి వాతావరణంలో మనం పోటీ పడి చేద్దాము అని ఇన్వైట్ చేశాను నేను. ఆ ఇన్విటేషన్ని మన్నించిన వారికి ధన్యవాదాలు మరొకసారి. మీ బిజినెస్ని మీరు చేయండి, ఎంత గట్టి చేస్తారో చేయండి, నేను అంతా సంతోషిస్తాను. ఇప్పుడు kibho కమ్యూనిటీలో ఉన్నారు, వాళ్ళలో చాలామంది సపోర్ట్ చేస్తారు, తీసుకోండి. నేను చేస్తాను. నా kibho కమ్యూనిటీలో నుంచి వచ్చిన వాళ్ళు వస్తారు, రాకపోయినా పర్వాలేదని నేను చేస్తాను. ఎందుకంటే నా ప్లాన్ ప్రకారం నేను చేసుకుంటాను, వాళ్ళ ప్లాన్ ప్రకారం వాళ్ళు చేస్తారు, ఇంకొక ప్లాన్ ప్రకారం వాళ్ళు చేస్తారు. అది తప్పేమీ కాదు. హ్యాపీ చేసుకుందాం. మనం చేసి మన కింద ఉన్న వాళ్ళందరికీ ఒక 10 రూపాయలు వచ్చేటట్టుగా బిజినెస్ చేస్తే డబ్బులు వచ్చేటట్టుగా, లేదంటే కాయిన్ యూటిలిటీలోను ఇచ్చుకున్నట్లయితే డబ్బులు వచ్చేటట్టుగా మనం చేసుకుందాం. కాబట్టి దీన్ని అర్థం చేసుకొని దీని మీద ఇంకా లోతుగా వెళ్ళిపోయి ఒకరి గురించి ఒకరు తప్పుగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు.
నా కళ్ళ ముందే, నీ కళ్ళ ముందే, మీ కళ్ళ ముందే ఎన్నో అన్యాయాలు జరుగుతుంటాయి. వాటిలన్నింటినీ ఆపే శక్తి కానీ ఆపాల్సిన అవసరం కానీ నాకు లేదు. అలాగే మీకు కూడా. అంటే ఎందుకంటే నాకు కనిపించేది ఇది అన్యాయం అని నేను అనుకుంటున్నాను, వాళ్ళ దృష్టిలో అది కాకపోవచ్చు. మీకు కనిపించేది అన్యాయం అని మీరు అనుకుంటారు, కానీ అది చేసే వాళ్ళ దృష్టిలో కాకపోవచ్చు. కాబట్టి మనం ఎవరి పనులు చేసుకుని హ్యాపీగా ఎవరు బిజినెస్ అది చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇది రేపు 12 తారీఖు కాయిన్స్ వేయడం అన్నీ అయిపోతాయి. నేను మళ్ళీ 12 అయిపోయిన వెంటనే 13ని అన్ని విషయాలు మాట్లాడతాను. Thank you, love you. ఎవరి మనసుకైనా నొప్పించినట్లు ఉన్నట్లయితే అన్యదా భావించొద్దు. నేను ఎవరిని నొప్పించే ఆలోచనతో లేను. ఇన్ని కాయిన్స్ అన్నీ ఇవ్వటానికి రాత్రి పగలనుకుంటా నిరంతరం కష్టపడుతున్నాను. అంటే నేను ఒక్కడనే కష్టపడుతున్నాను అనుకోకండి, నేను కష్టపడుతున్నాను, మిమ్మల్ని ఎవరిని ఏమనలేదు. కాబట్టి ఈ కష్టపడుతూ మిగతా విషయాలు కూడా తీసుకొని శక్తి నాకు లేదు. ప్లీజ్ దయించి వీలైతే మోరల్ సపోర్ట్ చేయండి, లేకపోతే ఒక ఫ్రెండ్గా తీసుకుని లిమిట్ నా పని నేను చేసి చూపుతాను.